శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ Kalabhirava స్వామి. ముప్పై ఒకటవ తారీఖున పుట్టినటువంటి వారు రాహుగ్రహానికి సంబంధించినటువంటి వారు. నాలుగు సంఖ్యతో వీరి జీవితం ముడిపడి ఉంటుంది. ఈ యొక్క ముప్పై ఒకటవ తారీఖున పుట్టారు అంటేనే ఒక అర్థమేంటి ఏమంటే వీరిలో భక్తి, శ్రద్ధ, తర్కశాస్త్రము, తార్కిక శాస్త్రము, అనేక రకాల శాస్త్రాల పట్ల అవగాహన కలిగినటువంటి జాతకుడు అని అర్థం. ఇక్కడ ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖున పుట్టిన వారికి వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి నష్టం ఏమంటే, పుట్టిన దగ్గర నుంచి కూడా వీరి జీవితంలో మంచి స్నేహితులు లేకపోవడం వల్ల వీళ్ళు మోసపోతూ ఉంటారు. అలాగే ఈ యొక్క చదువు విషయాల్లో ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు అనేటటువంటి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడాలి. మీ క్లాస్లో కానీ మీ యొక్క పాఠశాలలో కానీ ఎవరైతే బాగా చదువుతున్నారో, ఎవరైతే సంప్రదాయంగా ఉన్నారో, ఎవరైతే మంచివాళ్ళో అలాంటి స్నేహం చేయాలి ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖున పుట్టిన వాళ్ళు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు కూడా మిమ్మల్ని వాళ్ళ వైపుకు మార్చుకోవడం ప్రయత్నం చేసుకుంటారు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. అలాగే పదిహేనవ ఏట నుంచి ఇరవై ఐదవ ఏట వరకు వీరి విద్యాభ్యాసం పైన అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాయి. వీళ్ళ చదువు మధ్యలో ఆగిపోవడానికి, చదువు వ్యవహారంలో ఒడిదుడుకులు రావడానికి, ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వడానికి, వీరు ఆ యొక్క పాఠ్యాంశాలపైన ఆ యొక్క కళాశాలలో చెప్తున్నటువంటి ఆ యొక్క ప్రొఫెసర్ చెప్పే మాటలు వీరి మైండ్కి వెళ్ళకపోవడానికి కారణం వీరు చేసేటటువంటి స్నేహితుల యొక్క ప్రభావం. వీరు ఎవరితో అయితే స్నేహం చేస్తున్నారో ఆ స్నేహితుల యొక్క నెగిటివ్ ఏదైతే ఉందో అది వీళ్ళ పైన ఎక్కువ పడి వీరు చదువు పైన దృష్టి పెట్టలేరు. అనవసరమైన వ్యవహారాల్లో వేలు పెడతారు. అనవసరమైన ఎందుకు పనికిరాని వాటి గురించి ఆలోచన చేస్తారు. డబ్బు దుబారా చేస్తారు. తల్లిదండ్రులకి మానసిక దుఃఖాన్ని కలిగిస్తారు. వీడు ఇలా అయిపోతున్నాడేంటి, వీడి జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, వీడు ఈ యొక్క దుర్మార్గుల చెర నుంచి ఎప్పుడు బయటకు వస్తాడని నిరంతరం తల్లిదండ్రులు బాధపడేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ జాగ్రత్త ఉండాలి.
కాలేజీలో కానీ ఇలాంటి అనుమానాస్పదమైన స్నేహితులు ఒకవేళ మీ కంటపడితే వారిని నెమ్మదిగా పక్కకు తప్పించి మీరు ఏ లక్ష్యం కోసం మీ యొక్క కాలేజీలో జాయిన్ అయ్యారు, ఏం చేయాలనేటటువంటి ఉద్దేశము అనేటటువంటి దానిపైన దృష్టి పెట్టుకోవాలి. అనుమానాస్పదమైన స్నేహితుల వల్ల మీకు కష్టాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క ప్రేమ వ్యవహారాల్లో మీరు ఫెయిల్ అవుతూ ఉంటారు. మీ ప్రేమ అనేది మీ జీవితంలో లేదు. ప్రేమ అనేది మీకు ఎప్పుడు ఉంటుందంటే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత జీవితంలో సక్సెస్ వైపు అడుగులేస్తూ ఉన్నటువంటి మంచి సమయం అదంతా కూడా. ఆ సమయంలో మంచి జీవిత భాగస్వామి వస్తుంది. మీ ఆలోచనలకు మీ యొక్క సంప్రదాయానికి సంబంధించినటువంటి మంచి జీవిత భాగస్వామి మీ జీవితంలో తప్పకుండా వస్తారు. మీరు అనుకున్నటువంటి ప్రతిదీ కూడా మీ జీవితంలో సక్సెస్ అవుతుంది. కానీ ఇక్కడ అనవసరమైన స్నేహితుల వల్ల మీరు నష్టపోతారు. ఈ యొక్క ప్రేమ వ్యవహారాల వల్ల నష్టపోతారు. Be careful. దీనివల్ల మీ జీవితంలో ఎన్నో రకాల అవరోధాలు వస్తాయి. అనవసరంగా పోలీస్ స్టేషన్లు, గొడవలు, మీ కుటుంబం పైన కొంతమంది కుట్రలు చేయడం, మిమ్మల్ని తిట్టడం ఇలాంటివన్నీ జరుగుతాయి. జాగ్రత్తగా ఉండండి. మంచి వారితో స్నేహం చేయండి. లేదంటే మొత్తం స్నేహితులే కాదు, మీ పుస్తకాలే మీ స్నేహితులుగా భావించి మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా సక్సెస్ వస్తుంది మీ జీవితంలో. మీ కుటుంబాన్ని, సంప్రదాయాన్ని, అలాగే మిమ్మల్ని గొప్ప గొప్పగా ఊహించుకుంటారు. అలాగే ఊహించుకోండి. ఎందుకంటే మీరు ఈ తేదీలో పుట్టారు అంటే ఎంతో పుణ్యం చేసుకున్నారని అర్థము. ధైర్యము, సాహసము, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. వాస్తవికంగా ఆలోచించేటటువంటి గుణాన్ని మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. నేల విడిచి ఎప్పుడు ఆకాశంలో మీరు యుద్ధం చేయకూడదు. మీరు భూమి పైన ఉన్నారు అనేటటువంటి లక్ష్యాన్ని మర్చిపోవద్దు ఎప్పుడూ కూడా. ప్రాక్టికల్గా ఆలోచన చేయండి. మనకిప్పుడు ఒక లక్ష రూపాయలు ఎవడికో డొనేషన్ చేస్తే, లేదా లక్ష రూపాయలు ఎవడికో మనము వడ్డీకి ఇస్తే మీకు రెండు సంవత్సరాల్లో రెండు లక్షలు ఇచ్చేస్తాము, లేకపోతే కేవలం ఆరు నెలల్లో పది లక్షలు వచ్చేస్తున్న అత్యాశలకు మీరు వెళ్ళొద్దు. అత్యాశకు వెళితే మాత్రం ఉన్నది పోతుంది, తర్వాత అప్పులు చేసి కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. మంచి పరిజ్ఞానం ఉంటుంది మీలో. మీ యొక్క జ్ఞానాన్ని మీరు నమ్మండి. అమితమైనటువంటి కోరికలు వద్దు. మీ కోరికలను నెరవేరుతాయి. ఎప్పుడు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మీకున్నటువంటి స్నేహితులు వదిలిపెట్టి మీ లక్ష్యం వైపు మీరు గురిపెట్టి కష్టపడి సాధించుకోవాలనేటటువంటి లక్ష్యాన్ని మీ యొక్క శరీరం అంతా నింపుకున్నప్పుడు తప్పకుండా మీ యొక్క జీవిత లక్ష్యం తప్పకుండా నెరవేరుతుంది. విశ్రాంతి చేయకుండా కష్టపడేటటువంటి లక్ష్యం ఉంటుంది. శక్తి, సామర్థ్యం రెండు ఉంటాయి. సమాజంలో పేరు కావాలని తహతహలాడుతూ ఉంటారు. తప్పకుండా పేరు వస్తుంది మీకు. ఏదో తెలియని ఒక దివ్య శక్తి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. దీన్ని తెలుసుకోండి. భగవంతుడి యొక్క ప్రసన్నవదనం మీకు ఎప్పుడూ ఆయన యొక్క కృపాకటాక్షాలు మీ వైపుగా దరిదాపులా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మొండితనం మిమ్మల్ని పాడు చేస్తుంది, కఠినమైన వైఖరి పాడు చేస్తుంది. మీ యొక్క కోపం మిమ్మల్ని జీవితంలో ఎక్కువగా కష్టాలు కూడా తెచ్చుకుంటుంది. కఠినతనము, మొండితనము, బద్ధకము, కోపము ఇవి వదిలిపెట్టుకోవాలి మీరు.
అలాగే సాంప్రదాయ పద్ధతులు ఇష్టపడాలి. దీనివల్ల ఒక్కొక్కసారి మీపైన మీకే నిరాశ, నిస్పృహ కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏకాంత జీవితము, స్వేచ్ఛ జీవితం కోరుకుంటారు. మీరుపై ఆధారపడిన వారికి ప్రేమతో, వాత్సల్యంతో చూస్తారు. ఇదంతా బాగుంది. వారి కోసం ఏదైనా చేయడానికి ఎదురిస్తారు. కానీ మీరు ఎవరి కోసం పోరాడుతున్నారో, ఎవరి కోసం మీరు ఫైట్ చేస్తున్నారో వారు ఎలాంటి వారో తెలుసుకొని మీరు యుద్ధరంగంలోకి వెళ్ళండి తప్ప వాళ్ళు చేసేటటువంటి తప్పు పనుల వల్ల, మీరు తప్పు చేసే వారికి ప్రోత్సహించడం వల్ల మీరు కూడా మీ జీవితంలో ఇబ్బందులు కోరి తెచ్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎంబీఏ, సిఏ, ఎల్ఎల్బి అలాగే కంప్యూటర్ రంగాలపై మీరు అద్భుతమైన శక్తిని కనబరుస్తారు. మీరు మీ జీవితంలో నేను ఇది సాధించలేను, ఏదైనా సాధించగలరు. ఐఏఎస్ సంబంధించి, ఐఎఫ్ఆర్ఎస్ సంబంధించి, ఐపీఎస్ సంబంధించి, మెజిస్ట్రేట్ హోదాకి సంబంధించి గొప్ప స్థితిలో ఉండే అవకాశం ఎక్కువ ఉండి, ఎక్కువగా సాఫ్ట్వేర్కి సంబంధించిన వ్యవహారాల్లో మీ మైండ్ బాగా లాజికల్గా పనిచేస్తుంది కాబట్టి అందులో ఎక్కువగా ఉన్నతమైన స్థితికి వెళ్ళగలరు. దైవ కృప ఉంటుంది. భగవంతుడి పట్ల భక్తి, శ్రద్ధ, విశ్వాసం కనపరచండి. వీలైనంత వరకు పెళ్లి చేసుకునేటప్పుడు జాగ్రత్త పడండి. లేదంటే లేనిపోని గొడవలు, అశాంతి ఎక్కువగా కలిగే అవకాశం ఉంటుంది. మీకు ప్రేమ వ్యవహారాలు పనిచేయవు. ప్రేమ వ్యవహారాలు అనవసరంగా ఫెయిల్ అవ్వద్దు. ఆ రూట్లో వెళ్ళి మీకు చెప్పేటటువంటి ఒకే ఒక పరిహారం, ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం పారాయణం చేయండి. రోజు మూడు మార్లు పారాయణం చేయండి. అలాగే మన Kalabhirava Guru యూట్యూబ్ ఛానల్లో మనం కాలభైరవాష్టకం పెట్టాము, దాని రోజు వినండి కనీసం. దాని ద్వారా మీ జీవితంలో నెగిటివ్ అనేది పోతుంది, పాజిటివ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే మన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన వెలసినటువంటి తొమ్మిది అడుగుల మహాశివలింగం నుంచి ఉద్భవించిన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మహర్దర్శనం కేవలం ఆదివారము, అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో మాత్రమే ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర వరకు మాత్రమే స్వామివారి దర్శనం ఉంటుంది. దర్శించిన భక్తులందరికీ కూడా డబ్బులను, నాణాలను భక్తులకు ప్రసాదంగా ఇచ్చేటటువంటి ప్రపంచంలో ఏకైక మహా శక్తి క్షేత్రమే లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రము. ఇది Kalabhirava Guru సంస్థాన మఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. అలాగే ఈ యొక్క స్వామివారిని దర్శించేవారు కేవలం భక్తితో రండి. మాకు శక్తి ఉంది అంటే స్వామివారికి దీపారాధనకు కేవలం ఆవు నెయ్యి కానీ, వీలైతే అగరబత్తి కానీ తీసుకురండి. కొబ్బరికాయలు పూర్తిగా నిషేధం. అలాగే ఇక్కడ పాలు, పెరుగు, పంచదార కూడా పూర్తిగా నిషేధం. మీ అందరికీ కూడా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళాశీస్సులు లభించుగాక. అలాగే మన Kalabhirava Guru గంటల పంచాంగాన్ని ఆదరించండి. ఆ యొక్క పంచాంగములు ముప్పై రెండు రకాల అన్ని రకాల సమస్యలకు కూడా అద్భుతమైన పరిహారాలు చెప్పబడ్డాయి. మీ అందరికీ శుభం కలుగుగాక.